హాయ్ అండి, welcome to new life style 9D channel. మనము ముందు వీడియోలో ఈ టెంపుల్ చూపించాం కదా, మోటు దగ్గర, తాటిచెర్ల మోటు దగ్గర ఉగ్ర నరసింహస్వామి ఆలయం ఎలా ఉంటుందని చెప్పేసి చూపించాం కదా. ఇలా పైకి వెళ్తే వస్తుంది. ఆ గుడికి వెళ్ళిన తర్వాత కొంచెం రైట్ సైడ్కి కొంచెం నడుచుకుంటూ మట్టిదారిలో వెళ్ళినట్లయితే మనకి చెన్నకేశవ స్వామి ఆలయం కూడా ఉంటుంది. ఈ చెన్నకేశవ స్వామి చాలా పురాతనమైన విగ్రహము, కాకపోతే గుడి మాత్రం కొత్తగా కట్టారు. ఆ గుడికి ఎలా వెళ్ళాలి అనేది ఈ వీడియోలో మనం చూద్దాము. మనం ఇక్కడికి వెళ్తే ఉగ్ర నరసింహస్వామి అలాగే చెన్నకేశవ స్వామి రెండు ఆలయాలు దర్శించుకుని రావచ్చు అనమాట. ఇప్పుడు పైన కనిపిస్తుంది కదా వైట్ బిల్డింగ్ లాగా, అక్కడికి వెళ్ళాలన్నమాట. చిన్నగా కొండపైకి ఎక్కేసి ఇక్కడ నుంచి ఇలాగా పైకి దారి వేశారు. అదే మోటుకి ఇంకా కొంచెం వెనక్కి కనుక వెళ్ళినట్టయితే, తాటిచెర్ల మోటు వెనక్కి వెళ్తే మనము బండి మీద కూడా కార్లు అలా కూడా పైకి వెళ్ళొచ్చు. ఇలాగా మట్టి రోడ్లో బాగుంది దారి అయితే వెడల్పుగా. మన వెహికల్స్ ఏం తెచ్చుకోకపోతే మాత్రం నడుచుకుంటూ వెళ్ళాల్సిందే. కాకపోతే నడుచుకుంటూ వెళ్తే బాగా వ్యూ అనేది ఎంజాయ్ చేస్తూ వెళ్ళొచ్చు. చక్కగా కింద మనకి ఎడ్జ్కి వెళ్తే కనుక ఈ దారిలో నడుచుకుంటూ కింద రోడ్డు మీద వెళ్ళే వెహికల్స్, అలాగే పక్కన వాటర్ది చెరువు ఉంది, చెరువు కనిపిస్తుంది. అలాగే అక్కడ ఇటుకల బట్టీలు, ఇంకా రకరకాల స్కూల్స్ అన్నీ చూస్తూ ఎంజాయ్ చేస్తూ, పొలాలు కూడా చాలా బాగున్నాయి, పంట పొలాలన్నీ ఈజీగా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట. మధ్య మధ్యలో ఆగటానికి ఇలా చెట్లు కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ వేప చెట్టు ఉంది చూసారా, బాగుంది. ఇంకా అక్కడ ఒక అరటి కడితే ఇంకా బాగుండేది.
చాలా దగ్గర ఉంది. జై చెన్నకేశవ స్వామి. మన ప్రాంతంలో మనకి చెన్నకేశవ స్వామి ఆలయము మార్కాపురంలో మాత్రమే ఉంది కదా, చాలా ఫేమస్ మార్కాపురం చెన్నకేశవ స్వామి టెంపుల్. తర్వాత ఈ తాడిచెర్ల మోటు మీద చెన్నకేశవ స్వామి ఆలయం నిర్మించడం కూడా మనకు ఒక అదృష్టంగా భావించి మనమందరం వెళ్ళి స్వామివారి కృపకు పాత్రులవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొంచెం ఎక్కడమైతే కొంచెం ఎక్కువే ఉందన్నమాట దూరం అనేది. కానీ ఇది బ్యూటిఫుల్ నేచర్ చూస్తూ ఆడుతూ పాడుతూ అన్నట్టుగా ఫ్రెండ్స్తో ఫ్యామిలీతో కలిసి వెళ్తే ఈజీగా మాట్లాడుకుంటూ అలా వెళ్ళిపోవచ్చు పైకి. క్లైమేట్ కూడా చాలా బాగుంది.
మధ్యలోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఒక వేప చెట్టు ఉంది. కొంతసేపు ఇక్కడ టైం స్పెండ్ చేయొచ్చు. అరుగు అలా ఏదన్నా బెంచి ఉంటే కూర్చుంటే బాగుండు అనిపించింది అనమాట. ఇక్కడ ఏదో ఈజీగా సునాయాసంగా హ్యాపీగా వెహికల్లోంచి దిగి రెండు మెట్లు ఎక్కి దర్శనం చేసుకుంటే దానికన్నా కూడా ఇలా కష్టపడి నడిచి ఎండలో వెళ్ళి దర్శనం చేసుకుంటే అదే భక్తి భావన అనేది వేరుగా ఉంటుంది. చూడండి, బాగా ఎండగా ఉంది. ఈ దుమ్ములో నడుచుకుంటూ అందులో అప్పెక్కాలన్నమాట కొంచెం స్లోపుగా ఇలా వెళ్ళి తర్వాత నీడలోకి వెళ్ళంగానే చల్లగాలి కొద్దిసేపు కూర్చొని స్వామివారిని దర్శించుకుంటే ఆ ఫీలే వేరుగా ఉంటుంది. అప్పుడప్పుడు ఇలాంటి ఆలయాలకు కూడా వెళ్ళాలి. ఏదో ఇంటి పక్కన మన వీధిలో ఉండే ఆలయాలే కాదు, లేకపోతే పేరు ప్రఖ్యాతిగాంచిన పెద్ద పెద్ద ఆలయాలే కాదు, ఇలాగా పురాతనమైన మహిమాన్వితమైన ఆలయాలు కూడా అప్పుడప్పుడు మనము దర్శించుకుంటూ ఉండాలి. ఆ స్వామివార్ల అనుగ్రహం పొందాలి. తప్పకుండా మీకు వీలైనప్పుడు తాటిచెర్ల మోటు దగ్గర ఉండే ఉగ్ర నరసింహస్వామి, లక్ష్మీదేవి అమ్మవారు, అలాగే చెన్నకేశవ స్వామి ఆలయాలకు వెళ్ళి ఆ స్వామివార్ల అనుగ్రహము ఆశీర్వాదాలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారుగా కొండ మీదకి వస్తే కింద వ్యూ అనేది ఎలా ఉందో. అప్పుడప్పుడు ఇలాంటి కొండలు గుట్టలు ఎక్కుతుంటే ఇలాంటి వ్యూలు ఎంజాయ్ చేస్తూ ఉండొచ్చు. ఇదిగోండి, మాటల్లోనే మనకి ఆలయం వచ్చేసింది. పెద్ద పెద్ద గేట్లతో స్వాగతం పలుకుతుందన్నమాట ఆలయం ద్వారము. ఇంకా లోపలికి వెళ్ళిపోదాము, ఎలా ఉందో చూద్దాము గుడి మొత్తము. మనం పెద్ద గేట్ ఎందుకులేండి, లాక్ అయితే చేయలేదు, చిన్న గేట్ తీసుకుని వెళ్ళిపోదాం లోపలికి. లోపలికి వెళ్ళంగానే చాలా విశాలమైన ప్రాంగణంతో పెద్ద ప్రహరీ గోడలు పెట్టేసి చాలా బాగుంది. ఇంకా ఇప్పుడిప్పుడే కదా, ఇంకా డెవలప్ చేస్తే
చూస్తున్నారు కదా, చెన్నకేశవ స్వామి ఆలయము కొత్తగా నిర్మించారు. ఇంకా పనులు అయితే కంప్లీట్ అవ్వలేదు. ఈ 2-3 ఇయర్స్ నుంచి చేస్తున్నారనమాట. చాలా పెద్ద విశాలమైన ప్రాంగణము, అలాగే కాంపౌండ్ వాలు. చిన్న కొండ మీదకి మెటీరియల్ తెచ్చుకోవాలన్నా కష్టమే. మెల్లిమెల్లిగా పనులు అయితే చేస్తున్నారు. ఇక్కడ చెన్నకేశవ స్వామి విగ్రహం చాలా పాత పురాతనమైనదే. ఇక్కడ ఆలయం ఉండేదట పూర్వకాలంలో. ఆలయాన్ని తీసేసి విగ్రహాన్ని మాత్రం పాత విగ్రహాన్ని మళ్ళీ కొత్త ఆలయంలో ప్రతిష్ఠించారు.
ఆన్లోనే ఆన్లోనే.
చెట్టు చూపించు బాగా కింద. కాంపౌండ్
వచ్చిన వాళ్ళందరూ హ్యాపీగా చెట్టు కింద కూర్చొని చల్లగా, కొత్తది కాబట్టి మొక్కలు పెద్ద పెద్ద చెట్లు లేవు కదా, ఈ చెట్టు కింద ఎంజాయ్ చేయొచ్చు అనమాట వచ్చిన వాళ్ళు.
కాంపౌండ్ వాల్.
ఇదే నీడ వేశారు అక్కడక్కడ పెద్దవి, అదిగో అది వేసారు. అవన్నీ పెద్దగా అయితే ఇంకా
ఎప్పటి నుంచో రావాలని అనుకుంటూనే ఉన్నాను, కానీ ఇన్ని రోజులకి రావడానికి నాకు ఆ భగవంతుడు అవకాశం ఇచ్చాడు. మనం ఎక్కడికైనా వెళ్ళాలని అనుకున్నా కూడా స్వామివారి అనుగ్రహం లేనిది ఏ ఆలయానికి కూడా వెళ్ళలేమని నా ఉద్దేశము. నాకు ఇన్ని రోజులకి స్వామివార్లు ఇద్దరూ అనుగ్రహించారు, వెళ్ళగలిగాను. అలాగే వీడియో కూడా షూట్ చేసుకోగలిగాను, మీ అందరికీ చూపించగలుగుతున్నాను. మీరు కూడా స్వామివారి ఆశీస్సులు తీసుకోండి.
ఫ్యూచర్లో ఇక్కడ ధ్వజస్తంభం పెట్టడానికి ఫ్యూచర్లో పెడతారు, అందుకే అరుగు కట్టారు. ఇటు వెళ్ళే వాళ్ళకి దర్శనం చేసుకొని, దర్శనం అయిపోయిన తర్వాత ఇటు బయటికి రావడానికి ధ్వజస్తంభం కూడా ఉంది, అటు వెళ్ళి తీద్దాం. పిల్లర్స్ చూడు, ఒకటే పిల్లర్ ఎక్కడది పాతకాలంలో కట్టినట్టు కట్టారు పైన. జై చెన్నకేశవ స్వామి. స్లాబ్ ఇలా పైన వెంట బండలు పెట్టి చేశారు.
ఇట్లా స్వామివారికి ఎదురుగా ఇంకా విగ్రహాలు ప్రతిష్ఠించడానికి ఇక్కడ చిన్న ఆలయం లాగా కట్టారు. ఇంకా ఇది వచ్చేసి ఇది వచ్చి ఇక్కడ నుంచి ఇలా వెళ్ళి స్వామివారిని దర్శించుకొని ఇట్లా వెళ్ళి బయటికి వెళ్ళడానికి దారి, పక్కనే ఇంకొక దారి. ఇది వైకుంఠ ఏకాదశికి అలా తీయడానికి ఉత్తర ద్వారం అన్నమాట. ఉత్తర ద్వారం కూడా పెట్టారు ఇక్కడ. వైకుంఠ ఏకాదశి పర్వదినానికి ఉత్తర ద్వార దర్శనానికి వీలుగా ఉత్తర ద్వారం కూడా నిర్మించారు. చక్కగా ఫ్యాన్లు బిగించేశారు. ఇది బయటకు వెళ్ళడానికి ఇక్కడ ధ్వజస్తంభం ఉంది. ఇక్కడ ఉత్తర ద్వారం. ఉత్తర ద్వారం తర్వాత ఇది బయటికి వెళ్ళి మళ్ళీ షూట్ చేద్దాము. ఇది పంతులు గారు ఉండడానికి హౌస్ అన్నమాట. బయట నుంచి చూస్తే మంది వచ్చినా హ్యాపీగా గుడి చుట్టూ ఇదిగోండి లోపల ప్రదక్షిణలు చేసుకోవచ్చు. ఒకసారి మనం కూడా ప్రదక్షిణ చేసేద్దాం. ఒక ప్రదక్షిణ చేద్దామండి. జై చెన్నకేశవ స్వామి, జై చెన్నకేశవ స్వామి, జై చెన్నకేశవ, జై చెన్నకేశవ స్వామి. ఇదిగోండి ఇట్లా వెంటిలేషను, భక్తులు వచ్చినా చక్కగా గాలి రావడానికి అనమాట సైడు. ఇంకా ఇట్లా జై చెన్నకేశవ స్వామి, ఇలా వెంటిలేషన్ అనమాట. జై చెన్నకేశవ స్వామి. ఇలా ప్రదక్షిణలు చేసుకోవచ్చు వచ్చిన వాళ్ళు, ఎంతమంది భక్తులు వచ్చినా. ఇంకా బయటికి వెళ్ళి ధ్వజస్తంభాలు చూద్దాం. ఇక్కడ ధ్వజస్తంభము ఏర్పాటు చేయడానికి ఇలా రెడీ చేశారు. ధ్వజస్తంభం దగ్గరికి వెళ్దాము. ఇలా ఉందన్నమాట వ్యూ అంతా కూడా. వచ్చిన వాళ్ళకు మాత్రం ప్రస్తుతానికి వేప చెట్టే నీడ. ఇక్కడ ఒక హౌస్ కూడా ఉంది, రావి చెట్టు అనుకుంటా ఇది. బాగుంది వాతావరణము, చాలా పీస్ఫుల్గా చాలా బాగుంది. ఒక్కోసారి చాలా రద్దీగా ఉండే టెంపుల్స్కి వెళ్ళే కన్నా ఇలాగా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉండే టెంపుల్స్కి వెళ్ళినా కూడా బాగుంటుంది. ఒకసారి వచ్చి చూడండి. బస్సు దిగంగానే చాలా దగ్గర అనమాట. కొంచెం స్లోప్ ఎక్కేస్తే ఈ ఆలయం వచ్చేస్తుంది, చెన్నకేశవ స్వామి ఆలయము. వచ్చి దర్శించుకోండి. ఇదిగోండి ధ్వజస్తంభము రెడీ చేసి ఇలా పెట్టారనమాట. ఇంకా ప్రతిష్టాపన అనేది ఎప్పుడు జరుగుతుందో ఇక్కడ నామాలు పెట్టారు. ఇదిగోండి ధ్వజస్తంభము. ఇలా కంపలో రావాల్సి వస్తుంది అన్నమాట. పర్వాలేదు, ఈ వీడియో మీ అందరికీ చూపించాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఈ రోజుకి దేవుడి అనుగ్రహం వల్ల ఈ వీడియో షూట్ చేయగలిగాను అనమాట. ఇది వచ్చేసి ధ్వజస్తంభము అయిపోయింది కదా. ఇదిగోండి ఆలయము. ఆలయం వ్యూ అంతా ఇలా ఉంటుంది, చూడండి ఒకసారి. ఇంకా ఇదిగోండి ఇలా కాంపౌండ్ మొత్తం, ఇక్కడ గేటు, ఇట్లా కాంపౌండ్ వస్తుంది. ఇట్లా వెళ్తే ఇది పూజారి గారి కోసం నిర్మించిన హౌస్ అని చెప్పారు వేరే వాళ్ళు. నేనైతే ఫస్ట్ టైం వచ్చాను. షూట్ చేసి మీ అందరికీ చూపించాలి ఈ ఆలయము. ఎక్కువ మంది ప్రజలు వచ్చి దర్శించుకుని స్వామివారి అనుగ్రహం మనం అందరము పొందాలని, అలాగే ఆలయం కూడా త్వరగా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాము. అప్పుడప్పుడు వచ్చి మనము రావచ్చు అన్నమాట. కార్తీక మాసంలో విశేషమైన రోజుల్లో రావటానికి బాగుంటుందన్నమాట ఈ ఆలయము. ఇంకా వెనక ఇలా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి పూజారి గారి కోసం కట్టారన్నారు ఇల్లు. మరి ఇప్పుడు ఎండ తగ్గింది, చల్లగా ఉందన్నమాట. క్లైమేట్ బాగుంది. వస్తే మాత్రం వెళ్ళాలనిపించదు, చాలా బాగుంది. చూసారా గాలి ఎంత బాగా వస్తుందో, మొక్కలు ఊగుతుంటే మీకు అర్థం అవ్వచ్చు గాలి ఎలా వస్తుందని చెప్పేసి. మెల్లగన్నేరు. ఇదిగోండి ఇటు సైడ్ ఒక ఊరుంది చూసారా, కొన్ని మెట్లు ఎక్కంగానే. I think ఇది ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. ఇదిగోండి, ఇది ఆంజనేయ స్వామి టెంపుల్. ఇది వచ్చేసి నాగిరెడ్డిపల్లె అని ఒక విలేజ్ ఉంటుంది. ఆ విలేజ్కి సంబంధించి ఇక్కడ కాలనీ లాగా కట్టారు. అదనమాట ఊరు. చూసారా ఎంత హైట్కి వచ్చామో, ఒక ఊరు కనిపిస్తుంది అనమాట మనం పైకి వచ్చేసరికి. అదిగోండి, జూమ్ చేస్తా చూడండి ఒకసారి. ఇది రోడ్డు మనకి. పత్తి చెట్టు అనుకుంటున్నా. పైకి వెళ్దాం. ఇంకా పైకి వచ్చేసాం కదా. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇలాగ మోటు నుంచి గిద్దలూరు వెళ్ళే దారి అనమాట. అది వచ్చేసి రోడ్డు. అసలు ఎంత బాగుందంటే పైకి వస్తే వ్యూ, అసలుకి పంట పొలాలు, మనం ఎక్కడో ఫ్లైట్లో వెళ్తూ చూస్తున్నట్టుగా అంత బాగుందన్నమాట ఈ కొండపైకి వస్తే. ఇదిగోండి గేదెలు చూడండి ఎంత చిన్నగా కనిపిస్తున్నాయో, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవి గేదెలు, చిన్న చిన్న కుక్క పిల్లలాగా కనిపిస్తున్నాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంది వ్యూ. ఇక్కడ చూసారా వాటర్ ఉన్నాయి, ఇక్కడ వాటర్ ఉన్నాయి చూడండి.
చూసారా ఈ పిచ్చి మొక్క ఎంత బాగున్నాయో, లావెండర్ కలర్లో పువ్వులు. నాకు మొక్కలు నేచర్ అంటే ఇష్టం అని చాలా వీడియోస్లో మీకు చెప్తూనే ఉన్నాను. ఈ ప్లేస్ అంతా చూస్తుంటే మంచి మంచి మొక్కలు ఫ్యూచర్లో
దేవుడికి పూజకి సరిపడా ఏంటండి బాబు, ఎన్ని మొక్కలైనా వేసుకోవచ్చు. ముఖ్యంగా దేవుడు స్వామివారి పూజకి ఇక్కడే పువ్వుల మొక్కలు నాటేసి ఇక్కడే కోసి స్వామికి పెడితే చాలా బాగుంటుందని నేను ఊహించుకుంటా ఉన్నాను అనమాట ఈ ప్లేస్ చూస్తుంటే. అలాగే రకరకాల వృక్షాలు, పండ్ల మొక్కలు, కొబ్బరి చెట్లు, దేవుడికి పూజకి సరిపోయే అన్ని పూల మొక్కలన్నీ నాటేసి ఇదంతా నందనవనంగా తయారవుతుందేమో అనుకుంటున్నా. ఇంత ప్లేస్ చూస్తుంటే నాకు అలా అనిపిస్తుంది అనమాట. చాలా బాగుంది. స్వామివారికి నమస్కరించుకొని మనస్ఫూర్తిగా మళ్ళీ వస్తానని చెప్పేసి ఇంకా
వెళ్ళొస్తాం చెన్నకేశవ స్వామి, మళ్ళీ వస్తాం, మా ఫ్రెండ్స్ని తీసుకొని వస్తా. నరసింహస్వామి గుడి దగ్గర నుంచి ఇట్లా కిందకు వస్తే కింద అక్కడ చెన్నకేశవ స్వామి గుడి దగ్గర నుంచి ఇదిగో పైన చెన్నకేశవ స్వామి గుడి పైన ఇలా కిందకు వచ్చి ఇలా నడుచుకుంటే వస్తే కింద ఉగ్ర నరసింహస్వామి గుడి. ఇక్కడ రోడ్డు వ్యూ అనమాట ఇదంతా.